SLBC సొరంగం పనులు మూడేళ్లలో పూర్తి చేసి వినియోగంలోకి తెస్తామని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి Komatireddy Venkat Reddy చెప్పారు. నల్లగొండ జిల్లా కనగల్ మండలం ఎడవెల్లి గ్రామ చెరువుకు సుమారు కోటి రూపాయల వ్యయంతో చేపట్టనున్న మరమ్మత్తు పనులను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి నీటి చుక్కను సద్వినియోగం చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టులు, రిజర్వాయర్లను పూర్తి చేసేందుకు ప్రాధాన్యత ఇస్తోందన్నారు. నాలుగు వేల కోట్ల రూపాయల వ్యయంతో SLBC సొరంగం పనులు చేపట్టామన్నారు. అయితే సొరంగం కూలిపోవటం వల్ల పనులకు అవాంతరం ఏర్పడినప్పటికీ తిరిగి పనులను ప్రారంభించి మూడేళ్లలో ఎస్ఎల్బీసీని పూర్తి చేస్తామని మంత్రి Komatireddy Venkat Reddy వెల్లడించారు.
న్యూక్లియర్ కానీ థర్మల్ కానీ ఇవన్నీ రెడ్యూస్ చేసుకుంటూ సోలార్ పైపు వైపు ముందు పోవాలని, పొల్యూషన్ లేకుండా తక్కువ ఖర్చుతో. అలాగే గతంలో అయితే సోలార్ది మధ్యాహ్నం వస్తే మధ్యాహ్నం వరకే వాడాలి, నైట్ స్టోరేజ్ లేకుండే. ఇప్పుడు జపాన్లో నైట్ స్టోరేజ్ కూడా బ్యాటరీస్ కూడా కనుక్కున్నాం. నైట్ స్టోరేజ్ బ్యాటరీస్ కూడా వచ్చిన తర్వాత సోలార్ ఇవాళ ప్రపంచం అంతా అమెరికా లాంటి దేశాలు కూడా న్యూక్లియర్ కానీ థర్మల్ కానీ బంద్ చేసి సోలార్ వైపు రావడం జరిగింది. వచ్చే కాలంలో మరొక యాభై మంది మహిళలకు దీన్ని ఇస్తానని మీ అందరికి కూడా మాట ఇస్తూ.